Hi అండి, నమస్తే. నేను మీ Sravanthi. Welcome to Sravanthi Foods.
ఈరోజు మన వీడియోలో చూడబోయే రెసిపీ వచ్చేసి బొబ్బట్లను చాలా ఈజీగా ఎలా చేయాలో చూద్దాం. మనకు bobbatlu తినాలని ఉన్నా పిండి తడిపి పూర్ణం చేసేంత టైం లేక చేసుకోలేము కదా. అలాంటప్పుడు ఇలా చేసుకోండి, చాలా తక్కువ టైంలో చాలా టేస్టీగా చేసుకోవచ్చు. తప్పకుండా ఓసారి ట్రై చేయండి. ఇప్పుడు దీని ప్రాసెస్ ఎలానో చూద్దాం. ఇలా బౌల్లోకి ఒక గ్లాస్ శనగపప్పును వేసుకొని వాటర్ పోసి నీట్గా కడుక్కోవాలి. తర్వాత పప్పు మునిగే వరకు వాటర్ని పోసి ఐదారు గంటల సేపు నానబెట్టుకోవాలి. ఈ పప్పు ఎంత ఎక్కువ టైం నానితే అంత టేస్టీగా వస్తాయి bobbatlu. మీకు ఇలా నానబెట్టుకునే టైం లేకపోతే అప్పటికప్పుడైనా పప్పును కుక్కర్లో వేసి మెత్తగా ఉడికించుకొని తర్వాత ఇదే ప్రాసెస్లో చేసుకోవచ్చు. చూడండి, ఐదు గంటల తర్వాత పప్పు చాలా బాగా నానింది. ఇప్పుడు దీనిలోని వాటర్ని అన్నీ వంపేసి ఇలా మిక్సీ జార్లోకి వేసుకోవాలి. ఇందులోకి మనం ఏ గ్లాస్తో అయితే పప్పును తీసుకున్నామో అదే గ్లాస్తో ఒక గ్లాస్ బెల్లాన్ని వేసుకోవాలి. ఇందులోకి ఒక మూడు ఇలాచీలను వేసుకోవాలి. అలాగే కొన్ని వాటర్ పోసి మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. చూడండి, ఇలా బాగా మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. ఇప్పుడు దీనిని పక్కన పెట్టుకొని వేరొక బౌల్లోకి రెండు గ్లాసుల గోధుమ పిండిని వేసుకోవాలి. అలాగే కొద్దిగా సాల్ట్, కొద్దిగా పసుపు వేసి అంతా బాగా కలుపుకోవాలి. ఈ పసుపు అనేది కేవలం కలర్ కోసం మాత్రమే, మీకు వద్దనుకుంటే స్కిప్ చేయవచ్చు. తర్వాత మిక్సీ పట్టుకున్న శనగపప్పు పేస్ట్ని వేసుకోవాలి. అలాగే కొన్ని వాటర్ని పోసి అంతా బాగా కలిసేలా కలుపుకోవాలి. దోశ పిండి కన్సిస్టెన్సీ ఎలా ఉంటుందో అలా కలుపుకోవాలి.
చూడండి, పిండిని ఇలా జారుడుగా కలుపుకోవాలి. తర్వాత స్టవ్ పై దోశ ప్యాన్ కానీ లేకుంటే ఇలా నాన్ స్టిక్ కడాయి కానీ పెట్టుకొని ఒక స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడైన తర్వాత ఒక గరిటెడు పిండిని ఇలా వేసుకోవాలి. దీనిపై మూత పెట్టి ఒక నిమిషం ఫ్రై చేసుకొని దీనిపై ఉన్న పచ్చిదనం పోయిన తర్వాత మరికొద్దిగా ఆయిల్ని వేసుకోవాలి. మళ్ళీ ఇలా మూత పెట్టి ఒక నిమిషం ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఇలా ఫ్రై అయిన తర్వాత రెండో వైపు తిప్పి వేసుకోవాలి. రెండో వైపు కూడా బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా రెండు వైపులా బాగా ఫ్రై చేసుకొని తీసుకోవాలి. ఇలానే పిండి అంతా చేసుకోవాలి. చూడండి, ఇదే విధంగా మరొకటి వేసి చూపిస్తున్నాను. అంతే అండి, అన్నీ కూడా చాలా బాగా వచ్చాయి. చాలా సాఫ్ట్గా లోపలి వరకు పచ్చిదనం అన్నది ఏమీ లేకుండా ఫ్రై అయి చాలా టేస్టీగా ఉంటాయి. ఎప్పుడైనా bobbatlu తినాలనిపిస్తే అప్పటికప్పుడు ఇలా చేసుకొని తినండి, చాలా బాగుంటాయి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే మీ ఫ్యామిలీ అండ్ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.